జై జగన్నాథ నామస్మరణ ప్రతిధ్వనించింది. జయ జయ ధ్వనాలు మిన్నంటాయి. పూరిలో విశ్వ ప్రసిద్ధ జగన్నాథుని రథయాత్ర కోలాహలంగా జరిగింది. దేశం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు లక్షలాదిగా తరలివచ్చారు. దీంతో పూరీ క్షేత్రం కిక్కిరిసిపోయింది. జై జగన్నాథ్ హరిబోల్ నామస్మరణతో వీధులన్నీ మార్మోగాయి. జగన్నాథుడు భక్తులకు 2 రోజుల పాటు రథంపైనే దర్శనమిచ్చారు. రథయాత్ర సందర్భంగా పూరీ క్షేత్రం భక్తజన సంద్రమైంది. తిథుల వ్యత్యాసం కారణంగా ఈ ఏడాది 2 రోజుల పాటు వేడుకలు జరిగాయి. ఉదయం ప్రారంభమైన జగన్నాథుని రథయాత్ర గుండీచా మందిరానికి చేరుకుంది. గుండీచా మందిరంలోని జగన్నాథుడి పిన్నిగారి ఇంట్లోకి ప్రవేశిస్తారు. 71 ఏళ్ల తర్వాత జగన్నాథుని రథయాత్ర 2 రోజుల పాటు జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఒడిషా గవర్నర్ రఘుబర్ దాస్, ఒడిషా సీఎం మోహన్ చరణ్ మాఝీ కేంద్ర రాష్ట్ర మంత్రులతో కలిసి రథయాత్రను తిలకించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, గవర్నర్ రఘుబర్ దాస్, ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీతో కలిసి సుభద్ర రథం దర్పదళన్ను లాగారు.